అనగనగా ఆత్రేయపురం అనే గ్రామంలో అప్పలరాజు అనే వ్యాపారి ఉండేవాడు. అతను ఆ ఊరిలో బట్టల దుకాణం నడపడమే కాకుండా తనకున్న 5 ఎకరాల పొలంలో కాయగూరలు పండిస్తూ వాటిని కూడా చుట్టుపక్కల గ్రామాల్లో మంచి ధరకు అమ్ముతుంటాడు. అయితే అప్పలరాజుకి గర్వం, పొగరుతో పాటు అత్యాశ ఎక్కువ. ఎవరినైనా మోసం చేసైనా సరే ఎక్కువ డబ్బు సంపాదించాలన్నది అతని ఉద్దేశం. డబ్బు కోసం అబద్ధమాడ్డానికైనా వెనకాడ్డు. అతని భార్య పేరు కామాక్షి. ఆమెది అప్పలరాజుకి వ్యతిరేకమైన స్వభావం. ఆమెకు అన్యాయాలు, అక్రమాలు అంటే అస్సలు పడదు. ఉన్నంతలో నలుగురికి సాయం చెయ్యాలనే స్వభావం. పేదవాళ్లకి ఇంత అన్నం పెట్టాలనే ఆకాంక్ష. భర్త స్వభావం గురించి ఇరుగూ పొరుగూ చెడుగా చెప్పుకోవడం విన్న మీనాక్షి ఒకరోజు భర్త అప్పలరాజుతో ఇలా అంది. ఏమయ్యా, మనకున్నది చాలదా? ఇప్పటివరకు నువ్వు చేస్తున్న వ్యాపారంలో సంపాదించిన లాభాలు చాలవా? ఇంకా ఎందుకయ్యా అన్యాయంగా అక్రమంగా సంపాదించడం?
కామాక్షి, నీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చకు. డబ్బు సంపాదించడం అనేది ఒక వ్యసనం లాంటిది. దానిలో నీతి నియమాలు అనుకుంటే సంపాదించలేము. అర్థమైందా?
అర్థమైంది కాబట్టి అడుగుతున్నాను. ఎంత సంపాదించినా మనం ఎవరికి పెట్టాలయ్యా? మనకేమన్నా పిల్లా పీచా? అలాంటప్పుడు ఎక్కువ ధరకి సరుకులమ్మడం, మన పొలంలో పండిన కాయగూరలు కనీసం ఇరుగింటికి పొరుగింటికి కూడా ఇవ్వకుండా అమ్ముకోవడం, ఇదంతా దేనికని? కనీసం మన దగ్గర పనిచేసే పనివాళ్లకైనా తిండి గింజలు, కూరగాయలు కోసినప్పుడల్లా పంచొచ్చు కదా.
అలా పంచుతూ కూర్చుంటే మనం సంపాదించిందంతా హారతి కర్పూరంలా కరిగిపోతుంది.
కొంతైనా న్యాయం ఉండాలి కదయ్యా. మన దగ్గర పనివాళ్లను కూడా మనం చూడకపోతే ఎలాగా
ఏంటి చూసేది? వాళ్ళు మన దగ్గర ఊరికే పనిచేస్తున్నారా? పని చేసినందుకు జీతాలు కూలీలైతే తీసుకుంటున్నారు కదా. ఇంకా వాళ్ళ మీద జాలి చూపేదేంటి? జాలి చూపిస్తే యజమాని పనులు చేయించుకోలేడు, వ్యాపారస్తుడు వ్యాపారం చేయలేడు. నువ్వు వెళ్ళి నీ వంటగది వ్యాపారమేదో చూసుకో, నేను షాపుకు పోయొస్తాను
అని బయటకు వెళ్ళబోతుండగా షాపులో పనిచేసే శ్రీనయ్య ఇంటి వాకిట్లో నిలబడి ఉన్నాడు. శ్రీనయ్యని చూసి అప్పలరాజు ఇలా అన్నాడు.
ఏంది శ్రీనయ్య, ఇంకా దుకాణానికి వెళ్లకుండా ఇలా వచ్చావేంటి? ఏం లేదయ్యా, ఈరోజు నేను దుకాణానికి పనికి రాలేను. ఏం పని మానేస్తున్నావా? వేరే పని ఏదైనా చూసుకున్నావా? అలాంటిదేం లేదయ్యా, నా కూతురికి విపరీతమైన జ్వరం ఉందయ్యా. 3 రోజుల నుండి ఏవో గోళీలు వేస్తున్నా తగ్గలేదయ్యా. ఆసుపత్రికి తీసుకువెళ్దామని. తీసుకెళ్ళు, మంచిదే. ఇలా జ్వరమని దగ్గని పని ఎగ్గొట్టి ఆసుపత్రులంటూ తిరుగు, మంచిదే.
శుభ్రంగా కషాయం ఏదో తెచ్చిపెట్టక. అయినా నాకేంటి, ఒకరోజు పనికి రాకపోతే పని డబ్బులు నీకే నష్టం. అయ్యా, ఒకరోజు రాకపోతే డబ్బులు మినహాయించుకుంటే ఎలాగయ్యా? పైగా 500 రూపాయలు అప్పుగా అడుగుదామనొచ్చాను, పిల్లని ఆసుపత్రికి తీసుకువెళ్ళడానికి. నూటికి 5 రూపాయలు వడ్డీ. 5 నెలల్లో నెలకి 100 రూపాయలు అసలు, 25 రూపాయలు వడ్డీ కలిపి తీర్చేయాలి.
అనగానే చేతులు కట్టుకుని శ్రీనయ్య ఇలా అన్నాడు.
అయ్యా, 5 రూపాయలు వడ్డీ అంటే? నాదంతే ధర్మవడ్డీ. కోటీశ్వరుడు తీసుకున్నా కూలివాడు తీసుకున్నా నా వడ్డీ రేటు అంతే. నీకిష్టమైతే తీసుకో, కష్టమైతే మానేయి, అవసరం నీది.
అంటుండగా ఇదంతా వరండాలో నిలబడి వింటున్న అప్పలరాజు భార్య ఇలా అనుకుంది. ఈ మనిషికి ఎంత చెప్పినా కుక్కతోక వంకరే అన్నట్టు వంకర బుద్ధి మారదు. మన దగ్గర పనిచేసేవాడి దగ్గర కూడా వడ్డీ తీసుకోవాలా? అది కూడా పిల్ల ఆరోగ్యం కోసం అడిగితే ఏదో రోజు ఆ దేవుడే బుద్ధి చెప్పాలి ఈ మనిషికి అనుకుంటుండగా బయటనుండి అప్పలరాజు కేకవేసి ఇలా అన్నాడు.
కామాక్షి
అని పిలువగానే కామాక్షి వీధిలోకి వచ్చి ఇలా అడిగింది. ఏందయ్యా చెప్పు.
ఈ శ్రీనయ్యకి బీరువాలో నుండి 500 తీసి ఇవ్వు, నేను దుకాణానికి వెళ్తున్నాను.
అలాగేనయ్యా అనగానే అప్పలరాజు దుకాణం వైపు వెళ్ళిపోయాడు. కామాక్షి ఇంట్లోకి వెళ్ళి 500 రూపాయల నోట్లు తెచ్చి శ్రీనయ్య చేతిలో పెట్టింది. అది చూసి కంగారుగా ఇలా అన్నాడు.
అమ్మా, నేను అయ్యగారిని అడిగింది 500.
నాకు తెలుసు శ్రీనయ్య, ఇంకో 500 నా సొంత డబ్బులిస్తున్నాను. తిరిగివ్వాల్సిన అవసరం లేదు. పిల్లకి జ్వరమంటున్నావు కదా, ఉంచుకో. పిల్ల ఆరోగ్యం జాగ్రత్త. నేను నీకు 500 ఇచ్చిన విషయం మీ అయ్యగారికి చెప్పకు అనగానే చేతులెత్తి దండం పెడుతూ శ్రీనయ్య ఇలా అన్నాడు.
అలాగేనమ్మా, దయగల తల్లి మీరు చల్లగా ఉండాలి.
అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఒక వారం రోజులు గడిచాయి. పొలంలోని పనివారికి, దుకాణంలోని పనివారికి జీతాలు ఇవ్వాలని డబ్బు సర్దుబాటు చేసి బ్యాగులో పెట్టి భద్రపరిచి ఉంచిన సొమ్ము 50,000 రూపాయలు ఆ రోజు సాయంత్రానికి కనబడలేదు. దుకాణంలోని పనివారినందరికీ విషయం చెప్పి దుకాణమంతా అణువణువు క్షుణ్ణంగా వెతికించాడు. కాని ఫలితం కనబడలేదు. ఒక్క రూపాయ, 2 రూపాయల ఏకంగా 50,000 ఎన్నాళ్ళు కష్టపడితే వస్తుంది అనుకుంటూ రాత్రికి ఇంటికి నీరసంగా చేరుకున్నాడు అప్పలరాజు. ఏదో కోల్పోయిన వాడిలా ఇంటికి వచ్చిన భర్తని చూసి కామాక్షి ఇలా అడిగింది. ఏం జరిగిందయ్యా, అదోలా ఉన్నావ్? దుకాణంలో ఏదైనా గొడవ జరిగిందా?
గొడవ గడాబిడా కాదు, 50,000 డబ్బుంచిన చిన్న సంచి కనపడకుండా పోయింది.
ఏంటి, డబ్బు పోయిందా? ఎలా పోయింది?
ఒకచోట బదులు ఇంకోచోట పెట్టి మరిచిపోయావేమో, సరిగ్గా వెతకలేకపోయావా?
మొత్తం దుకాణమంతా జల్లెడి పట్టినట్టు వెతికించాను, కానీ దొరకలేదు.
కామాక్షి తనలో తాను గొనుక్కుంటున్నట్టుగా ఇలా అంది. అయితే ఈ నెల పనివాళ్లకి జీతాలు సున్నాయేనన్నమాట.
ఏమంటున్నావ్? జీతాలనేదో అంటున్నావ్?
పాపం పనివాళ్ల జీతాలు 4 రోజులు ఆలస్యమవుతాయి కదా అంటున్నాను.
తప్పదు మరి, ఏం చేస్తాం?
అవును, ఏం చేస్తాం, మనం పేదవాళ్లం కదా. మనతో పాటు పేదోళ్ల కడుపు కూడా మార్చుదాం.
ఏం వేలాకోలమా ఎత్తిపొడిపా? డబ్బు కనపడక నేనేడుస్తుంటే మధ్యలో నీ తాలింపు ఒకటి, నోరు మూసుకుని పో.
అనగానే కామాక్షి వంటగదిలోకి పోయింది. తరువాత 3 రోజులు ఆ డబ్బుల బ్యాగు కోసం వెతుకుతూనే ఉన్నారు అప్పలరాజు. కాని ఫలితం లేకపోయింది. 4వ రోజున జ్వరం తగ్గి మెరుగున పడిన శ్రీనయ్య కూతురు 10 ఏళ్ల సీత పొయ్యిలోకి కర్రపుల్లల కోసం వెళ్తే అప్పలరాజు దుకాణం వెనకాల గుబురుగా ఉన్న తుప్పలో అప్పలరాజు డబ్బుల సంచి దొరికింది. ఆ సంచి సీత భద్రంగా ఇంటికి తీసుకెళ్లి సాయంత్రం పని నుండి వచ్చిన తండ్రికి చూపించి విషయం చెప్పింది. ఆ సంచీని చూసిన శ్రీనయ్య ఆ సంచి తమ యజమాని అప్పలరాజుదిగా గుర్తించి అందులోని డబ్బు లెక్కపెడితే అప్పలరాజు పోయాయన్న 50,000 ఉన్నాయి. శ్రీనయ్య మరుసటి రోజు ప్రొద్దున్నే పనికి పోతున్నప్పుడు సంచీతో పాటు తన కూతురు సీతను కూడా తీసుకెళ్లి దుకాణంలోని అప్పలరాజుకి విషయమంతా చెప్పి డబ్బు సంచి ఇచ్చాడు. అప్పలరాజు డబ్బును చూసుకున్నాక ఒక దురాలోచన కలిగింది. వెంటనే శ్రీనయ్యతో ఇలా అన్నాడు.
ఇదేంటి శ్రీనయ్య, ఇందులో 75,000 ఉండాలి, 50,000 ఉన్నాయి, మిగతా డబ్బేది?
అనగానే శ్రీనయ్య కంగారు పడుతూ ఇలా అన్నాడు.
అమ్మ తోడయ్యా, దొరికిన ఆ సంచిలో అంతే ఉందయ్యా, అందులో పొరపాటును కూడా చెయ్యి పెట్టలేదు. పరుల సొమ్ము నా దృష్టిలో పాములాంటిదయ్యా. నీతి కబుర్లకేం గాని మిగిలిన 25,000 సంగతి ఏంటి?
అయ్యా, నాకు దొరికిన సంచి భద్రంగా తీసుకొచ్చి అయ్యకిచ్చాను. అయ్యా దాన్ని అలాగే మీ దగ్గరికి తీసుకొచ్చాడు. ఇది నిజమయ్యా?
నిజ నిజాలు గ్రామ పెద్ద దగ్గర తేలుతాయి, పదండి
అని అప్పలరాజు శ్రీనయ్యని సీతని తీసుకుని గ్రామ పెద్ద దగ్గరికి వెళ్లి ఫిర్యాదు చేశాడు. అంతా విన్న గ్రామ పెద్ద ఇలా అన్నాడు.
అయితే అప్పలరాజు, నీ పోయిన సంచిలో 75,000 ఉన్నాయి, 50,000 కాదు అంటావు. అవును గ్రామ పెద్దగారు, ఈ శ్రీనయ్యే అందులోంచి 25,000 కాజేసుంటాడు. అయ్యా గ్రామ పెద్దగారు, సత్య ప్రమాణం, నా కూతురు సీతకు దొరికిన ఆ సంచిలో ఉన్న డబ్బు అదే. నాకే దొంగ బుద్ధి ఉంటే మొత్తంగా సంచి దొరకలేదని చెప్తాను కాని దాన్ని ఎందుకు తెచ్చిస్తాను?
అయ్యా, నాకిది షావుకారు దుకాణం వెనక తుప్పలో దొరికింది. అలాగే తీసుకొచ్చి నాయనకిచ్చాను.
అప్పలరాజు, శ్రీనయ్య చెప్పినది కూడా సమంజసంగానే ఉంది. ఇది నీ సొమ్మే అయ్యుంటుంది.
సరిగ్గా గుర్తు తెచ్చుకో.
అయినా అప్పలరాజు అడ్డంగా దబాయిస్తూ ఇలా అన్నాడు.
ఆ సంచి దానిలో డబ్బు నాది కాదు గ్రామ పెద్దగారు. నా డబ్బు 75,000. అంటే ఖచ్చితంగా నీ డబ్బు కాదంటావు. అయితే నా తీర్పు వినండి. ఈ 4 రోజుల్లో తన సొమ్ము 50,000 పోయినట్టు నాకు ఎవరూ ఫిర్యాదు చెయ్యలేదు కాబట్టి, అప్పలరాజు తన పోయిన సొమ్ము 75,000 అంటున్నాడు కాబట్టి, తనకి దొరికిన డబ్బు సంచిని నిజాయితీగా తీసుకువచ్చిన శ్రీనయ్య కూతురు సీత నిజాయితీకి ఈ 50,000 రూపాయలు బహుమానంగా ఇస్తున్నాను. ఇదే నా తీర్పు.
అనగానే అక్కడున్న వారందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. అప్పలరాజు నిశ్చేష్టుడై ఉండిపోయాడు. మిత్రులారా, చూశారా, అత్యాశకు పోయి మోసం చెయ్యాలనుకున్న అప్పలరాజు అసలునే కోల్పోయాడు. నిజాయితీగా తనకు దొరికిన డబ్బు తిరిగివ్వాలనుకున్న శ్రీనయ్య, సీతల నిజాయితీకి బహుమానం వచ్చింది. నిజాయితీ ఎప్పుడూ గొప్పది, విలువైంది కూడా. మా కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.